నా పేరు హయాతి. స్పెయిన్ వెళ్తే ఓ కుర్రాడు తగిలాడు. వరుణ్ అంట. చాలా ఇరిటేట్ చేశాడు. అందరు అబ్బాయిలాగే వీడికి అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలీదు.
I need a deep lip kiss.
నా వెంట పడుతుంటే ప్రేమించాడనుకున్నాను.
ఏదో చిన్న ముద్దడిగానని దానికి లవ్వు పెళ్ళి కూడా కల్పేసి మీ లైఫ్లో బిల్స్ అన్నీ నన్నే కట్టేమంటే ఎలా? హౌ?
ఇలాంటోడిని బుద్ధి జ్ఞానం ఉన్న ఏ అమ్మాయి ప్రేమించదు. కానీ నేను ప్రేమించా. వాడికి ఆ విషయం అర్థం కాదు.
సెలవనుకో మరి ఏడవకే మనసా, కలగనకే అది నిజమైపోదు కదా.
మేం మీ అమ్మాయిలంతా తెలివైన వాళ్ళం కాదు, మా ఈ మట్టి బుర్రలు.
చాలా ఆలస్యం అయిపోయింది వరుణ్, చాలా ఆలస్యంగా వచ్చా.